బీజేపీ యస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా పెరిక మునికుమార్ నియామకమయ్యారు. ఈ మేరకు బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి నియామక పత్రం అందజేశారు. బీజేపీ యస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా పెరిక మునికుమార్ను నియమిస్తూ శనివారం బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్సాహవంతుడు యువకుడు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ పనిచేస్తూ తనకు ఊహ తెలిసిన దగ్గర నుండి పార్టీ జెండాను పట్టుకుని బీజేపీ సిద్ధాంతాలను పాటిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోతే అనునిత్యం ప్రజలతో మమేకమై పార్టీ కోసం జాతీయ భావంతో పనిచేసే నల్గొండ పట్టణం పాత బస్తీకి చెందిన పెరిక మునికుమార్ను బీజేపీ యస్సీ మోర్చా జిల్లా అధ్యక్షునిగా నియామకం చేసి నియామక పత్రాన్ని అందచేయడం జరిగిందని చెప్పారు. పార్టీ కోసం పనిచేసే ప్రతి సామాన్య కార్యకర్తకు గుర్తింపు భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమవుతుందని తెలిపారు. భారతీయ జనతా పార్టీ ABCD వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సాక్షాత్తు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల హామీ ఇచ్చారని, వర్గీకరణ విషయంలో పూర్తి పరిష్కారం చూపించే విధంగా చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. నూతన ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన బీజేపీ జిల్లా నాయకత్వానికి సహకరించిన జిల్లా రాష్ట్ర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. దళిత సమస్యలకు ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పరిష్కారం చూపించే విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చింత ముత్యాలరావు, రాష్ట్ర నాయకులు పోతేపాక సాంబయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు దర్శనం వేణుకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నమోని రాములు, దాయం భూపాల్రెడ్డి, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖీ, గడ్డం మహేష్, పిండి పాపిరెడ్డి, మహిళా మోర్చా అధ్యక్షురాలు రావెళ్ల కాశమ్మ, పట్టణ కార్యదర్శి కొండేటి భవానీ, తారా శాంతి స్వరూప్, ఏరుకొండ హరి, దుర్గసాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా అధ్యక్షునిగా తమ్ముడు పెరిక మునికుమార్ గారిని నియమించడం జరిగింది. మరి వారు ఎన్నో సంవత్సరాలుగా కాషాయపు జెండాని మోస్తూ ఉన్నారు. మరి పాత బస్తీలో అయితే కానివ్వండి, నల్గొండ టౌన్లోనైతే కానివ్వండి, నల్గొండ నియోజకవర్గం మరియు జిల్లా మొత్తంలో కూడా అనేక కార్యక్రమాలు చేసి మరి బాల్యం నుండి కూడా జాతీయ భావంతో భారతీయ జనతా పార్టీ తరఫున ఒక మంచి కార్యకర్త పెరిక మునికుమార్ గారు. మరి అలాంటి వ్యక్తిని మరి వారి సామర్థ్యం ఇంకా పార్టీ వాడుకోవాలి. మరి పార్టీకి కూడా ఈరోజు దేశ ప్రధాని ఏ రకంగా నరేంద్ర మోదీ గారు దేశ అభివృద్ధిని చేస్తున్నారో మరి వారి అడుగుజాడల్లో వారి నాయకత్వంలో యావత్ నల్గొండ జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి కోరిక మేరకు కూడా ఈరోజు పెరిక మునికుమార్ గారిని ఈరోజు దళిత మోర్చా, మరి భారతీయ జనతా పార్టీకి దళిత మోర్చా, మహిళా మోర్చా, యువ మోర్చా, ఓబీసీ మోర్చా, గిరిజన మోర్చా, ఇవన్నీ మోర్చాలు ఉంటాయి కాబట్టి దాంట్లో ఒకటైన బలమైన దళిత మోర్చా చాలా ముఖ్యమైన వింగ్ ఈ యొక్క ఎస్సీ మోర్చా. దానికి సంబంధించిన అధ్యక్షుడు ఈరోజు పెరిక మునికుమార్ గారిని నియమించడం జరిగింది. మరి వారు కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తారు. మరి జిల్లా మొత్తంలో కూడా దళిత మోర్చాని, మరి దళిత ఆ నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అడుగుజాడల్లో మరి దేశ అభివృద్ధికి పనిచేస్తారని చెప్పి కోరుకుంటూ మరి పెరిక మునికుమార్ గారికి నేను హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా దళిత మోర్చా అధ్యక్షులుగా నియమితులైనటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు, అన్నిట్లో నేను ముందుంటాను అని జెండని భుజాన ఎత్తుకొని కార్యకర్తల్లో అడుగులో అడుగు వేస్తూ కార్యకర్తలకు అండదండలు అందిస్తూ ఒక కార్యకర్తగా సామాన్య వ్యక్తిగా ప్రారంభమై ఈరోజు జిల్లా దళిత మోర్చా అధ్యక్షులుగా నియామకమైనటువంటి మరి మిత్రుడు మునికుమార్ అభినందిస్తున్నా. నల్లగొండ పట్టణానికి, పాత బస్తీకి ఇది రెండవ అవకాశం. మొదటి అవకాశం 1990 సంవత్సరంలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా. ఆ తర్వాత అదే వార్డు, అదే వర్గము, అదే ప్రాంతానికి చెందినటువంటి మునికుమార్ ఆ రోజు సామాన్యమైనటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు నా స్థానానికి అధిరోహించి జిల్లా అధ్యక్షుడిగా కావడం నిజంగా ఇది మా పాత బస్తీకి, ఇది నల్లగొండకు, మరి దళితులకు గర్వకారణమైనటువంటి విషయం. ఇట్లాంటి పునాది అవకాశాన్ని కల్పించినటువంటి దళితులకు పాత బస్తీకి పెద్ద పీట వేసినటువంటి జిల్లా అధ్యక్షుడు, యువకుడు, అందరినీ ఉత్సాహంగా నడిపిస్తున్నటువంటి మరి డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారిని కూడా అభినందిస్తూ మాకు ఈ అవకాశం కల్పించేందుకు మీ మాట పోకుండా మేము పార్టీ అభివృద్ధి కొరకు విస్తృతంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ నాపై ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో యువ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తూ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుల వారు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారు నాపై నమ్మకం, విశ్వాసాన్ని చూపించి దళిత మోర్చా జిల్లా అధ్యక్షునిగా నాకు ఈరోజు నియామక పత్రాన్ని అందించినందుకు పార్టీ చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కానీ అధ్యక్షుల వారి ఆదేశానుసారం కూడా నేను ముందుకు నడుస్తానని, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యక్రమాలతో పాటు నిత్యం ప్రజల్లో ఉంటూ దళిత సమస్యలను తీసుకొని దళిత సమస్యల ఎజెండాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ పార్టీకి వెన్నుదండగా ఎప్పుడు కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ముందుస్తూ సమస్యల పరిష్కారం కృతమయ్యే వరకు కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ సందర్భంగా ఈ నియామక పత్రాన్ని అందించినటువంటి డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షునిగా యువకుడు, ఉత్సాహవంతుడు పెరిక మునికుమార్ గారిని నియమించడం సంతోషదాయకము. ఈ యొక్క నియామకము జిల్లా వ్యాప్తంగా కూడా దళిత సమస్యలపై ప్రధానంగా ఉద్యమించి ఈ జిల్లాలో దళితులని భారతీయ జనతా పార్టీ వైపు మళ్ళే విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.